నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు రమణి అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ఆనందనగర్ కాలనీ ఖైరతాబాద్లో ఉంటున్నాను.
ఓకే.
అయితే నేను ఎవ్రీ వీక్ ఇక్కడ థర్స్డే వస్తానండి.
హ్మ్.
నాకు ఇది చాలా పవర్ఫుల్ ఇక్కడ Panjagutta Sai Baba Temple.
హ్మ్. ఓకే.
మేము ఏదనుకున్నా అది జరుగుతున్నాయి.
ఓకే.
సో మా బాబు జాబ్ కోసం ఇక్కడ ఎవ్రీ వీక్ వచ్చి ఈ మధ్యన భోజనాలు కూడా పెడుతున్నారు.
సో
మధ్యాహ్నం అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకొని వెళ్తాము.
హ్మ్. అంటే మీ లైఫ్‌లో జరిగిన ఏమైనా మిరాకిల్స్ ఏమైనా ఉంటే షేర్ హ్మ్.
చాలా జరిగాయండి. అంటే మా బాబుకి, పెద్ద బాబుకి జాబ్ రావడము, మళ్ళీ వీసా రావడము, అక్కడికి వెళ్ళ యుఎస్ వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
ఇంకా చిన్న బాబు కూడా యుఎస్లో ఉన్నారు.
హ్మ్.
అతనికి జాబ్ ఆపర్చునిటీ కోసం ఇంకా ఎవ్రీ వీక్ ఇక్కడ వస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
అండ్ మళ్ళీ ఎవ్రీ ఇయర్ నేను సాయిబాబా టెంపుల్ అక్కడ షిరిడి వెళ్తూ ఉంటానండి, విజిట్ చేస్తూ ఉంటాం ఎవ్రీ ఇయర్.
హ్మ్. సో, అంటే ఎలా అనిపిస్తుందమ్మా అక్కడికి, ఇక్కడికి?
అది సేమ్ నాకు షిరిడిలో ఉన్నట్టే ఉంది ఈ పంజాగుట్ట సాయిబాబా టెంపుల్.
హ్మ్.
ఇంకా అందుకనే ఇంకా అక్కడికి వెళ్ళలేకపోతే పీపుల్ అందరు ఇక్కడికి వచ్చి కూడా విజిట్ చేసుకోవచ్చు అని నా suggestion.
Okay.
Same like that Shirdi.
హ్మ్.
అదే
Thank
బాబా మాకు అంటే నేను యాక్చువల్గా ఒకసారి ఇలా పూజ చేశానండి. అంటే లెవెన్ డేస్ అట్లా ఉంటుంది మాకు. అలా చేసుకొని అందరినీ పిలిచి చేసుకున్నాం. సో విభూది ఇవ్వడం, అందరికీ ప్రసాదాలు పంచడం చేస్తూ ఉంటాము. అందరికీ నేను ఏం చెప్పటం అంటే మా పెద్దమ్మ పెద్దమ్మ చాలా ఆవిడ డివోటీ అండి, బాబా డివోటీ.
హ్మ్. హ్మ్.
సాంగ్స్ పాడడం ఏంటి అన్నీ.
హ్మ్.
ఇంకా అలా మాకు కూడా అలాగే వచ్చింది. మా మదర్కి ఒకసారి బాబా భక్తులు వచ్చి ఒక విభూది ఇచ్చారు చేతిలో, అది ఒక తాబేల్లాగా వచ్చిందన్నమాట ఆ భరిణ.
హ్మ్.
ఇప్పటికీ అది అలాగే ఉంది.
హ్మ్.
ఆవిడ టూ మంత్స్ బ్యాక్ చనిపోయారు. ఆవిడ నాకు ఇచ్చారన్నమాట అది.
హ్మ్.
నేను అలా దాచుకున్నాను బీరువాలో.
ఓకే.
అదొకటి మాకు చాలా మిరాకిల్గా. అది ఏంటంటే విభూది వేశారు బాబా డివోటీ, ఆయన కూడా గురువు గారు అన్నమాట.
హ్మ్. హ్మ్. హుహు.
అది ఆ తాబేలు ఇప్పటివరకు అలా అంటే ఉండదు కదండి, అది అలాగే ఉంది మా దగ్గర.
హ్మ్. హ్మ్.
అందుకోసం నేను కొంచెం అందరికీ సజెషన్స్ ఇస్తూ ఉంటాను, మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఎలా ఉన్నా వచ్చి మీరు బాబా టెంపుల్ దగ్గరకు వచ్చి విజిట్ చేసి కొంచెం ఆయన తీర్థప్రసాదాలు తీసుకొని అందరికీ, ఇది ఏంటంటే అండి ఇది ఒక చైన్ లాగండి, అందరికీ చెప్తూ వెళ్ళాలన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఎలా చేస్తారు ఏంటి అనేది మనకి అది ప్రూవ్ చేయాలనే మేము అలా ఒక చైన్ లాగా అంది చెప్తూ ఉంటాము. భజనలోకి వెళ్తూ ఉంటాం. ఏడు వారాల పూజ కూడా అది చాలా సక్సెస్ అయిందండి నాకు.
హ్మ్.
ఆ ఏడు వారాల పూజ కోసమే మేము ఏంటంటే మళ్ళీ వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటాం, బుక్స్ పంచుతూ ఉంటాం. ఆ బుక్స్ ద్వారా మళ్ళీ వేరే వాళ్ళు అవి చేస్తూ ఉంటారు, వాళ్ళ తర్వాత మళ్ళీ వాళ్ళు, అలా ఇది ఒక చైన్ లాగా అన్నమాట. మా పెద్దమ్మ దగ్గర నుంచి మాకు వచ్చింది ఇది.
హ్మ్.
మా మదరు, మా మదర్ వాళ్ళ సిస్టరు అందరూ బాబా డివోటీసే, మొత్తం ఫ్యామిలీ అంతా.
నమస్తే మేడం. మీ పేరు?
నమస్తే అండి. నా పేరు సత్యవతి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఇప్పుడు మీర్పేట అండి, మీర్పేట నుంచి వస్తున్నాము.
హ్మ్.
ఇంతకుముందు నేను మైదీపట్నంలో ఉండేదాన్ని.
హ్మ్.
అప్పటి నుంచి నాకు బాబా అంటే చాలా ఇష్టం అన్నమాట.
హ్మ్. మీ ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారమ్మా?
మన ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ ఇంకా ఇంకా ముందు నుంచే చాలా నమ్మకము బాబా అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం మనస్ఫూర్తిగా ఏది అడిగితే అది ఇచ్చేస్తారు బాబా గారు.
ఆ!
అట్లా నాకు నమ్మకం, నమ్మకంతో ఇన్ని సంవత్సరాల నుంచి వస్తాము.
హ్మ్. అంటే మీకు జరిగిన ఏమైనా మిరాకిల్స్ ఉంటే షేర్ చేసుకుంటారా?
మెరాకిల్స్ అంటే ఏ మెరాకిల్స్ అంటే నేను కొంచెం ఏదన్నా ఏదన్నా బాధలో ఉన్నప్పుడు బాబా గారిని అడిగితే వెంటనే అది సాల్వ్ చేసేస్తారు.
హుహు.
ఇది అదే అని చెప్పలేను, చాలా చేశారు అలాగా, చాలా మహిమలు జరిగినాయి ఆయన వల్ల నాకు.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి వస్తూ ఉంటాం అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు నేను మంత్లీ మంత్లీ వచ్చేదాన్ని, ఇప్పుడు దూరం అయిపోయిందని ఎప్పుడన్నా ఒకసారి అట్లా వస్తున్నాను కొంచెం లేటుగా.
హ్మ్.
బాబా అంటే చాలా కోపం నాకు. అట్లా అయితే ఒకసారి నేను పడుకున్నప్పుడు నిద్దట్లో బాబాగారు సమాధిలోంచి ఇట్లా లేసారన్నమాట. లేసేసరికి నేను సా బాబాని అలా చూస్తూ ఉండిపోయాను. ఏంటి బాబా మీరు ఎప్పుడో సమాధి అయ్యారు కదా, ఇప్పుడేంటి మీరు అంటున్నాను. ఆయన పాదం ఒక్కొక్కటి ఇంతంత ఉంది, రియల్గానండి ఇది అయితే. అనేసరికి నేను నీకోసమే వచ్చాను అని అన్నారు. నా కోసమా అంటే అవును నీకోసమే వచ్చాను అని. అక్కడ మా తమ్ముడు కొడుకు ఉండేవాడు నా దగ్గర, ఒక చిన్న బాబు ఆడుకుంటున్నాడు. ఆయన ఎవరు అంటే నేను చెప్పాను, మా తమ్ముడు కొడుకు బాబా, మా ఆ బాబుని బాగా చూడండి అన్న. ఇంకేం మాట్లాడలేదు బాబా. అదొక మెరికెలు. మీరు అడిగితే ఇందాక మర్చిపోయా. మళ్ళీ ఇంకొకసారి నేను మేము డ్యూటీ నిమిత్తం క్యాంపులకి అది వెళ్ళేవాళ్ళం. నేను థర్స్డే థర్స్డే ఏం తినను, తినకుండా ఉంటా. అయితే ఆ క్యాంప్కి వెళ్ళినప్పుడు తినేసాను నేను. తినేస్తే నెక్స్ట్ వెడ్నెస్డే నాకు కల్లా బాబా, ఏ నా కోసం ఒక రోజు నువ్వు తినకుండా ఉండలేవా అని అడిగారు. అదొకటి. అప్పటి నుంచి నేను థర్స్డే రోజు తిన్నాను ఏమీని. ఆ రెండు నిజంగా మాట, ఇవి చెప్తే ఎవరు నమ్మరేమో మరి, కాకపోతే నాకు జరిగినాయి ఇవి. జరిగినప్పటి నుంచి ఎక్కువ ఇంకా బాబా.
నా నమస్కారం అండి.
మీ పేరు సార్?
నా పేరు నాగరాజు అండి, మాది కర్నూలు అండి. నేను ఇక్కడ హైదరాబాద్కి వచ్చినప్పుడంతా నేను విజిట్ చేస్తాను బాబా గారికి వచ్చి. బాబా గారు లేనిది మేము లేం లైఫ్.
హ్మ్.
అడగడుగున మాకు కాపాడుతుంటాడు.
హ్మ్.
నాకు కానీ, మా భార్యకు కానీ, నా కూతురుకు కానీ, అల్లుడికి కానీ, మనుమరాలు కానీ, మనుమడికి కానీ అంతా కాపాడుతాడు, అడుగున కాపాడుతాడు ఆయన.
హ్మ్. హ్మ్.
బాబా లేనిది మేము లేం.
హ్మ్.
మా బాబా నా కొడుకు మాత్రం సెటిల్ అయిపోతాడని చెప్పి బాబా మీద భారం వేస్తాం, బాబా చూసుకుంటాడు. అది ఇంకా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది లైఫ్.
హ్మ్. హ్మ్. బాబా గారు అస్మాటు కల్లో గాని ఎక్కడైనా కనిపిస్తారంటారు కదా మీరు?
చూపిస్తారండి బాబా. మనం అనుకుంటే మనసులో వచ్చేస్తాడండి.
ఆ!
అది బాబా మనకు అనుకున్నామంటే మనసులో వచ్చేస్తాడు. ఎక్కడ కాని పని కూడా ఆయన చూపిస్తాడు, ఆయనే రూట్ చూపిస్తాడు. ఆ సిద్ధు సాయినాథం లేనిది నేను లేను చెప్తున్నా. అదే అండి.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. శివ అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను మెహదీపట్నం నుంచి వస్తాను.
అంటే ఈ టెంపుల్కి ఎప్పటి నుంచి వస్తున్నారు? రీసెంట్గా వస్తున్నారా?
అంటే మా డాడీ ఆపరేషన్ అయినప్పటి నుంచి ఇక్కడ కోరుకున్నాను. సో బాబా కొంచెం దయ చూపించినందుకు మా daddy is all right.
Okay.
సో చాలా నమ్మకం ఉందన్నమాట బాబా పైన.
అంటే ఆమ్, ఎప్పటి నుంచి, అంటే ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ?
ఇది ఒక టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి నేను వస్తున్నాను. ప్రతి గురువారం వచ్చి బాబా దర్శనం బాగా కోరుకుంటాను కూడా.
ఓకే.
అంటే
అంటే మీ లైఫ్లో జరిగిన, అంటే ఈ మీ ఫాదర్ హెల్త్ కాకుండా ఇంకేమైనా మిరాకిల్స్ ఉన్నాయా?
చాలా ఉన్నాయి, చెప్పుకుంటున్నా మనస్ఫూర్తిగా, అవి ఆటోమేటిక్ వచ్చేస్తున్నాయి.
ఓకే.
ఒక భక్తుడిగా ఏదైతే ఎమోషన్ అవుతున్నా అది ఖచ్చితంగా తీరుతుంది, చాలా మంచిగా ఉంటుంది.
ఓకే. ఓకే. అంటే టెంపుల్కి రాగానే మీకు ఎట్లా అనిపిస్తుంది ఎన్విరాన్మెంట్ అంతా కూడా?
ఇక్కడ అంటే ఇప్పుడు రాగానే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు నిజంగా ఆయన ఉన్నాడేమో, ఒక డాడీ అంటే ఒక డాడీ స్థానంలో ఒక ఉన్నాడేమో అనే ఒక ఫీలింగ్తోని ఇట్లా కూర్చుని పో అంటే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కూర్చుని పోయి వెళ్ళిపోతాను నేను.
అంటే ఒక డాడీ మన బాధలు చెప్పుకుంటే ఎట్లా తీరుస్తాడు?
ఎట్లా తీరుస్తారో అట్లా అక్కడ కూర్చొని చెప్పుకుంటే, కష్టాలు చెప్పుకుంటే ఉన్నా కదా అని ఒక ఒక ధైర్యం వస్తుంది.
ఓకే.
ఎక్కడైనా వెళ్తే జర తలుచుకుంటే నాకు ఆటోమేటిక్ నాకు ఆ పవర్ అనేది వస్తుంది.
అంటే షిరిడి వెళ్ళారా సార్ మీరు?
అదే కోరుకున్నాను వస్తాను.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి.
ఓకే. సో అంటే ఇక్కడ కాకుండా ఇంకేమైనా సాయిబాబా టెంపుల్స్ అట్లా వెళ్ళారా?
సో విజిట్ అవుతూ ఉంటా ఎక్కడెక్కడైతే ఉన్నారో. కానీ అక్కడ ఏమో తెలియదు, కానీ ఇక్కడికి వస్తే ఒక ఆ వైబ్ అనేది, ఒక బంధం అనేది ఇక్కడనే చాలా అదిగా ఉంటుంది. సో
అంటే ఈ టెంపుల్లో కూడా చాలా మంది భక్తులు చెప్తున్నారు, ఏం కోరుకున్నా కూడా వెంటనే అవుతుంది, ఆ సాయిబాబా అన్ని కోరికలు తీరుస్తారని కూడా అంటున్నారు.
అది మనస్ఫూర్తిగా అయితే హండ్రెడ్ పర్సెంట్ అండి. అది hundred percent hundred percent hundred percent కోరుకుంటే ఆటోమేటిక్గా ఆయన చూస్తూ ఉంటే కళ్ళ నుంచి వాటర్ వస్తాయి. సో యాజ్ it is ఎట్లయితే చెప్తున్నారో భక్తులు కూడా సేమ్ యాజ్ it is నాకు కూడా అట్లే జరుగుతుంది. నేను కంటిన్యూస్ కూడా అవుతున్నా.
Thank you sir. Thank you.
Thank you.